పూజ. సో నేనైతే ఇప్పుడు ఫణిగిరిలోని సీతారామస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాను. చూడండి, నేను లోపలికి వెళ్ళి చూద్దాం ఎంత బాగుందో రండి. చూడండి, ఇక్కడ నాగదేవత టెంపుల్ ఉంది. అమ్మవారు ఎంత ఎంత చాలా బాగుందో చూసారా. నాకైతే రియల్గా చూస్తున్నట్టు అమ్మవారిని చూస్తే నాకు రియల్గా అనిపిస్తుంది, రియల్గా నాగదేవతను చూసినంత ఫీలింగ్ వస్తుంది. చాలా బాగున్నారు. కొంచెం భయం కూడా అవుతుంది, పాములంటే భయం నాకు. చూడండి ఇక్కడ మొత్తం గుట్టలు అవన్నీ ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఫణిగిరి హిల్స్ అంటారు కదా, సేమ్ ఆ టైపే ఉంది. ఇక్కడ చూడండి కొండలు చూపించండి. దాని మీదకించి కింద పడితే మనం మళ్ళీ బతకలేం. ఇక్కడ ఒక కొండ, అక్కడ ఒక కొండ, మధ్యలో స్వామివారి టెంపుల్ ఎంత బాగుందో. రండి త్వరగా రండి, కొండ చూపించు. ఇది వచ్చేసి పురాతన కాల టెంపుల్ అంట. బౌద్ధ మతం బౌద్ధ మతం పుట్టింది ఇక్కడేనంట. ఇది చూడండి, ఇది మండపం, పెళ్లి మండపం టైప్ బాగుంది కదా. రండి, ఈ లోపల ఏముందో. ఇక్కడ బంగారం అవన్నీ తవ్వకాలు కూడా చాలానే జరిగాయి అంట అప్పట్లో. కొండ నుంచి బావి నుంచి చెట్టు చూసారా, చెట్టు ఎంత పెద్ద ఉందో. చాలా ఏళ్ళ నుంచి చెట్టు ఇలాగే ఉందంట. ఇక్కడ మీకు బావి చూపిస్తా. చూసారా ఈ బావి సుమారు ఎంత లోతు ఉంటుందో, చాలా లోతుగా చూస్తేనే భయం అవుతుంది. రండి, చూసారా టెంపుల్ ఎంత బాగుంది. ఇది ఈ ధ్వజస్తంభం చూడండి ఎంత హైట్ ఉందో. ఈ ధ్వజస్తంభం గురించి ఒకసారి. ఓ నిజంగా చాలా బాగున్నారు. చూస్తారు గారు ఆ హిల్స్ చూపించు, కొండలు, ఆ కొండలు చూపించు, అది చూపించు.
కానీ మంచిగా ఉన్నాయి ఈడ.
అక్కడ స్వామివారు చూసారా, సీతారామ స్వామివారు, వెంకటేశ్వర స్వామివారు కదా. లోపల స్వామివారిని చూపిపో, దగ్గరికి వెళ్ళి స్వామివారిని చూపి. వెంకటేశ్వర స్వామివారు చాలా ఏళ్ళ కిందట నుంచి ఇక్కడే ఉన్నారన్నమాట. చూసారా ఇక్కడ విగ్రహాలు ఎంత బాగా చెక్కారో, చాలా బాగుంది. నాకైతే నా రెండు కళ్ళు సరిపోవట్లే ఇక్కడ ఈ టెంపుల్ చూస్తే. ఎన్నో పురాతకాలమైన టెంపుల్ చూసినట్టు అంత ఫీలింగ్ వస్తుంది. చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఒకటి ఉంది వాటర్ దా చూస్తానండి. ఈ స్టెప్స్ కూడా చూసారా ఎలా ఉన్నాయో, మొత్తం గ్రానైట్తో తయారు చేసిన స్టెప్స్ ఇవన్నీ. ఇవి చూడండి వాటర్, ఇక్కడ చూపించు వాటర్ చూపించు. ఆ కొండ మీద నుంచి వాటర్ అన్ని పారుకుంటూ వచ్చిందిలో ఉన్నాయా పడ్డాయి అన్నమాట. రండి మిమ్మల్ని లోపల తీసుకెళ్తాను, త్వరగా వచ్చేస్తుంది.
నేను షూ వేసుకున్నా ఏం కత్తి.
ఈ విగ్రహాలను చూపించు, ఈ గుట్టను చూపించు. ఈ గుట్ట చూసారా, బాహుబలిలో ఉంటుంది కదా, పై నుంచి కిందకి వచ్చి చేస్తారు. ప్రభాసు దుంకుతాడు ఆ గుట్ట ఈ గుట్ట, అట్లా ఉంది. ఆ గుట్టను చూస్తుంటే నా కళ్ళు తిరిగిపోతున్నా చెప్పాలంటే. సరే రండి, ఈ విగ్రహాలు చూపించండి. అక్కడ శ్రీ ఆంజనేయ స్వామిది. ఈ దేవుడే దేవుడు
ఇక్కడ వీరభద్రుడు
వీరభద్ర స్వామి, శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి. ఇక్కడ చూడండి కింద వీళ్ళు చాలా తెలివిగా కట్టారండి విగ్రహాలను, చాలా తెలివిగా ఏమంటారు చెక్కారు. చూడండి, ఈ కింద ఒక కొండ, కొండకి విగ్రహాన్ని చెక్కిరంటే చూడండి ఎంత ఎంత మంచి కళాకారులు ఉన్నారో. సరే, ఈ స్తంభాలు చూడండి, ఇవన్నీ ఎన్నో ఏళ్ళ కిందట ఉన్న టెంపుల్ అంట ఇది.
పురాతకాలం.
సరేండి,
స్వయంగా రాముల వారు ఇక్కడ గుట్ట కాడికి వచ్చినారు.
స్వయంగా రాముల వారి గుట్ట దగ్గరికి వచ్చి అప్పుడు చేద
ఈటూరు నుండి ఈటూరు గుట్ట మించి ఇక్కడ అడుగు పెట్టిన ఆ అడుగు ఆ గుట్ట మించుని ఆ అక్కడి నుంచి ఒక అడుగు తీసి ఈడ పెడితే ఈ గుట్ట మీద ఒక అడుగు పడ్డది.
చూసారా, స్వామివారు సీతారామ స్వామి వారు ఆ కాలంలో ఆ గుట్ట మీద నుంచి ఈ గుట్ట మీద కాలు పెడితే అప్పుడు ఈ టెంపుల్ అనేది నిర్మించబడింది అనమాట. రండి లోపలికి రండి. ఈ స్తంభాలు చూడండి, పురాతన కాలమైన స్తంభాలు. ఉన్న రీసెంట్గా వాటర్స్ అన్ని వాటర్ వచ్చి మొత్తం ఎక్కువ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఆ వాటర్ కొండలు చూపించండి.
వాటర్ ఫాల్ వచ్చింది బాగా.
అవి అక్కడ చూడండి శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, ఎంత బాగా లిఖించారు చెక్కించారు.
శ్రీ ఆంజనేయుడు అక్కడ.
ఇక్కడ సీసీ ఫోటోస్ కూడా ఉంది.
అవును, ఇక్కడ పక్కనే బుద్ధిస్ట్, పైన గుట్ట మీద బుద్ధిస్ట్ ప్లేసు, బౌద్ధ బుద్ధి.
ఈ స్తంభాలు ఓకే, బౌద్ధ మతం పుట్టిన పైన అంట.
ఇప్పుడు మన ట్యాంక్ బండ్లో విగ్రహం ఉంది చూసిన బుద్ధుంది, ఇక్కడ విగ్రహం అది.
యా అవును, ఓకే ఓకే వెళ్ళొచ్చా లోపలికి?
వెళ్ళొచ్చు.
ఇది మొత్తం చూపించు ఒకసారి, విగ్రహాలను చూపించు, విగ్రహాలను చూపించు. లోపలికి వెళ్ళొచ్చు, భయం అవుతుంది. స్వామి ఎవరైనా హెడ్ బాల్
ఓకే వద్దులే.
కట్ చేయి. ఈ టెంపుల్ చూస్తుంటే నాకు ఎంతో చాలా బాగా అనిపిస్తుంది. నేను రీసెంట్గా న్యూస్లో చూశాను ఈ టెంపుల్కి వెళ్దామని. వాటర్ ఎంత బాగా ఫ్లో అవుతుంటే ఈ టెంపుల్కి వద్దాం అనుకున్నాను. ఆ దేవుని దయ వల్ల తెలియకుండా ఇక్కడ ఒక సాంగ్ షూట్ జరిగింది. ఆ సాంగ్ ద్వారా ఇక్కడ షూట్కి వచ్చి ఇక్కడ ఈ లొకేషన్కి వచ్చాను. ఆ దేవుడు నన్ను ఇక్కడ రప్పించాడు అనిపిస్తుంది నాకు. అయితే ఇది స్వామి అమ్మో, గబ్బిలం వచ్చింది, నాకు భయం అవుతుంది.
ఇంకా ఏం ఏమో మనం ఏమన్నా ఏమ ఏమన్నా ఏమన్నా ఏమన్నది.
గబ్బిలం ఏమైనా గబ్బిలం భయం అవుతుంది. చూడండి, చూపి టెంపుల్ అవి చూపించు. నిజంగా దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది నాకు ఇక్కడ. ఇంత సీ ఇక్కడ ఇక్కడ ఏమో ఉంది.
శ్రీరామనవమి అప్పుడు మొత్తం దేవుని తలంబ్రాలను పోస్తారు. అప్పుడు ప్రతి ఒక్క ఊరు నుంచి ఇక్కడికి వస్తారు. స్కూల్ పోయే పిల్లలు కూడా చాలా మంది నడుచుకుంటూ వస్తారు. మనం మామూలుగా వెహికల్ మీద రాకుండా నడుచుకుంటూ మాట్లా నడుచుకుంటూ వస్తారు.
ఓకే, చూసారా, ఈరోజు శ్రీ శ్రీరామనవమి అప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఊర్లోకి నుంచి పాద సేవ చేసుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ ఇక్కడ దేవుని తలంబరాలు వస్తుంటే చూడడానికి వస్తారంట.
పాదయాత్రతో వస్తారు అనమాట చుట్టుపక్కల ఊర్ల నుంచి.
అంత పురాతన కాలమైన టెంపుల్ అన్నమాట ఇది. నాకు ఈ టెంపుల్ చూస్తే చాలా, నేను మాట్లాడుతుంటే రీసౌండ్ వస్తుంది, కానీ నాకు నిజంగా భయం అవుతుంది. లోపల దేవుడు ఉన్నాడు ఏమన్నా నాకు భయం అవుతుంది చెప్పాలంటే. అక్కడ గబ్బిలాలు కూడా ఎక్కుతున్నాయి ఇక్కడ స్పెషల్.
ఈ దేవుని స్పెషల్ స్పెషల్ ఉంది ఒకటి. మన రావణ గుట్ట వెనక ఒక మడుగు ఉంటుంది, చెరువు లెక్క ఉంటుంది.
యా
అక్కడ ముని తేలితే భద్రాచలంలో తేలుతాం. అక్కడ ముని తేలితే సొరంగం
అవును, లోపల నుంచి ఈత కొడుతుంది చూసారా? పక్కన ఒక చెరువు ఉందంట, అక్కడ మునిగితే మనం భద్రాచలంలో ఉన్న రాముల వారి దగ్గర తేలుతామంట.
రాముల వారి దగ్గర తేలుతాం.
అండ్ ఒక సొరంగం ఉందండి సార్, చూసారా? రండి లోపల చూపించు. ఇదిగో ఇది అగ్నిగుండం. ఇక్కడ నుంచి లోపల నుంచి ఎక్కడికో మనకి దారి ఉందండి. ఇక్కడ చూపించు, పైకి వెళ్ళాలా ఇంకా?
పై పైకి పైకి పోవానికి పైకి పోనీకి ఉన్నది.
ఇక్కడ స్వామి టెంపుల్ చూపి, ఈ టెంపుల్ చూపి. ఇక్కడ స్వామి ప్రజెంట్ అయితే స్వామివారి టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. నేను అప్పుడు టైం వన్ అవుతుంది, టైం వన్ అవుతుంది. ప్రజెంట్ స్వామివారి టెంపుల్ క్లోజ్ ఉంది, చూడలేకపోయాను స్వామివారిని.
మార్నింగ్ టైంలో అయితే
మార్నింగ్ టైంలో ఓపెన్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఏదో దారి ఉంది, ఇక్కడికి వెళ్తే మనకి ఏమొస్తుంది?
పైకి గుట్ట మీదకి ఉన్నాయి, ఇటు వెళ్ళొచ్చు, పోవచ్చు.
వెళ్ళొచ్చా పైకి? పోవచ్చా? ఇది బాహుబలికి వెళ్ళడానికి ఎలా అయితే ఉంటుందో వే, ఇక్కడ అలా వే, ఇక్కడ అలా వే ఉంది.
సొరంగం
వెళ్ళాలంటే నాకు భయం అవుతుంది. ఇక్కడ వెళ్ళలేము కదా, కొండ ఎక్కాలి కదా.
ఇప్పుడు మనం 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 వెళ్ళలేములే.
అదే ఇక్కడ స్టెప్స్ లేవు, ఏం లేవు కదా.
స్టెప్స్ లేవు, స్టెప్స్ లేకుండా వెళ్ళగలుగుతారు కొందరు.
అవును అమ్మ, ఆడ పెద్ద బల్లి ఉంది, నాకు భయం. ఇక్కడ చూసారు కదండి స్వామివారి టెంపుల్. నేను న్యూస్లో చూసేసి ఇక్కడ వాటర్ ఇంత బాగా ఫ్లో అవుతుంటే వద్దామని నాకు అనిపించింది. మనసులో చిన్నగా ఏదో అనుకున్నాను, ఆ దేవుడు నన్ను కరుణించాడు. సో ఇలా జరగడం, ఇలా ఇక్కడ ఇప్పుడు ఇలా రావడం జరిగింది.
ఈరోజు షూట్ వల్ల
ఇక్కడ ఇక్కడ ఓపెన్ ఉంది, ఇక్కడ ఎలా నాకైతే చాలా అంటే చాలా సూపర్గా నచ్చిందండి. ఇక్కడ కొండలలో దేవుణ్ణి, కొండల మీద గుట్టల మీద దేవుడి విగ్రహాలు ఉన్నాయి
గుడిలోకి వెళ్తురానికి మంచిగా దర్వాజా ఎక్కారు ఇక్కడ.
చూడండి. ఇగో ఈ కొండలు, ఈ కొండ ఎక్కి మళ్ళీ ఎక్కితే పైన ఇంకోటి మనకు ఒక వే ఉందన్నమాట. చూసారా? నాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు, నాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ప్లేసెస్ చూస్తున్నందుకు, చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా వస్తే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం నార్మల్ టెంపుల్స్ చూస్తాం కానీ ఇట్లా కొండల మీద గుట్టల మీద ఇలా దే దేవుని విగ్రహాలు
ఇప్పుడున్న కళాకారుల టాలెంట్ కంటే పురాతన కాలంలో ఉన్న కళాకారులు మల్టీ టాలెంట్ వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడున్న కళాకారుల కంటే వాళ్ళ శిల్పాలు చెక్కడంలో కానీ, ఆంజనేయుని విగ్రహం అక్కడ వేరే దేవత విగ్రహం చెక్కినారు అక్కడ.
ఇప్పుడు కూడా వాళ్ళు మల్టీ చాలా ఎక్స్పర్ట్స్. యా
అప్పటికిప్పటికి
నాకైతే ఈ కొండలు చాలా బాగా నచ్చేసాయి. సో మీ ఇంకెందుకు లేట్, అక్కడికి చూసారు కదండి, చూసారు కదండి సీత సీతారాముల వారి టెంపుల్. మీరు కూడా వచ్చి చూద్దాం అనుకుంటే ఈ టెంపుల్ అయితే చాలా పురాతనకరమైన టెంపుల్. మీరు రావాలనుకుంటే ఈజీగా రావచ్చు. మన పరిగిలో పరిగిని దగ్గర ఉంటుంది, సూర్యాపేటలోని. సో ఇంకెందుకు లేట్, త్వరగా వచ్చేసేయండి. ఇక్కడ స్వామివారిని దర్శిస్తే చాలా పుణ్యం వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫస్ట్ ప్లేస్ అయితే చాలా సూపర్గా ఉంది. మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు.
దీని ఈ రామ
నా రెండు కళ్ళు చాలా అట్లే టెంపుల్ చూస్తుంటే.
ఈ గుడికి ఇప్పుడు special name mini Bhadrachalam.
Okay చూసారా, ఇప్పుడు ఈ టెంపుల్కి చాలా మంచి స్పెషల్ పేరు వచ్చింది అనమాట, మినీ భద్రాచలం అనేసి. సో ఇంకెందుకు లేట్, త్వరగా వచ్చేసేయండి.